కర్నూలు జిల్లా డోన్ నుండి నవంబర్ 1వ తేదీ పాదయాత్రను ప్రారంభించిన న్యాయవాదులు ఈ రోజు ప్రకాశం జిల్లా బెస్తవారిపేటకు చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయవాదుల భద్రత కోసం ప్రత్యేక రక్షణ చట్టం అమలు చేయాలని, అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులకు న్యాయశాస్త్రం అనే పాఠ్యాంశాన్ని చేర్చాలని కోరారు. తప్పుడు పనులు చేసే పోలీసు అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులపై తక్షణ చర్యలు తీసుకోవడానికి ప్రతి జిల్లాలో ఫాస్టాగ్ బోర్డులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. జూనియర్ న్యాయవాదులకు నెలకు 10,000 రూపాయల స్టైఫండ్ మంజూరు చేయాలని ఈ డిమాండ్లతో ముఖ్యమంత్రిని కలవడానికి వెళ్లారు.
సార్ నమస్తే సార్. ఈరోజు మేము ఈ గ్రామం మీదుగా విజయవాడ వెళ్తున్న కారణం ఏమంటే, మేము డోన్లో 1వ తేదీ 11వ నెల 25 సంవత్సరం ఒక 4 రోజుల కిందనే మొదలుపెట్టాం. ఈరోజు మాది పాదయాత్ర 4 రోజులు అయిపోనీకి వస్తుంది. ముఖ్యంగా మేమేమంటే న్యాయవాదులకు ఒక రక్షణ చట్టాన్ని ప్రభుత్వం తక్షణమే ఏర్పాటు చేయాలని, అలాగే ఇంటర్మీడియట్ స్థాయి నుంచి అమ్మాయిలకు అబ్బాయిలకు న్యాయశాస్త్రాన్ని ఒక పాఠ్యాంశంగా చేర్చాలని, అలాగే తప్పుడు పనులు చేసే పోలీసు అధికారుల పట్ల కానీ ప్రభుత్వ అధికారుల పట్ల కానీ వాళ్ళని శిక్షించేందుకు ప్రతి జిల్లాకు ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టాలని, అలాగే జూనియర్ న్యాయవాదులకు నెలకు 10,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వాలని, అలాగే ఒక 10 రకాల డిమాండ్ల మీద మేము డైరెక్ట్ ముఖ్యమంత్రి కలిసి వినతి పత్రం ఇవ్వనిగా బయలుదేరాం సార్. ఈరోజు మరి ఈ గ్రామం మీద మేము వెళ్తుండేది కూడా ఒక 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెళ్ళి ఈరోజు స్టాప్ చేస్తాము. మళ్ళీ రేపు 5 గంటలకు మొదలుపెట్టి మళ్ళీ రేపు ఒక 30 కిలోమీటర్లు పెట్టి వెళ్ళి రోజు ఒక 30 కిలోమీటర్లు వెళ్తూ దాదాపు ఇంకొక వారం 10 రోజుల్లో మేము సీఎం గారిని కలుసుకొని మా యొక్క వినతిని సమర్పించడానికి వెళ్తున్నాం సార్. అదే సార్ విషయం, మేము నడవడానికి కారణం అదే సార్. ఈశ్వరయ్య గారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు ఈశ్వరయ్య, న్యాయవాది, డోన్. నవంబర్ 1వ తారీఖున మొదలుపెట్టిన ఈ న్యాయవాదుల రక్షణ చట్టం కొరకు చేపట్టబోతున్న ఈ యుద్ధంలో ఎలాగైనా సరే ఈ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని మేము సాధించుకుంటామని చెప్పేసి గత 4 రోజుల నుంచి ఈ పాదయాత్ర కొనసాగుతూనే ఉంది సార్. ముఖ్యంగా న్యాయవాదులపై జరుగుతున్న ఈ అన్యాయాలని, అదేవిధంగా న్యాయవాదులకు చనిపోయిన తర్వాత డెత్ బెనిఫిట్స్ అయితేనేమి చాలా తక్కువగా ఉన్నాయి సార్. ఒక న్యాయవాది చనిపోతే ఇప్పటికీ 6 లక్షలు మాత్రమే ఉంది. అది 9 లక్షలు చేస్తామన్నారు. అది కాకుండా మేము 20 లక్షలు చేస్తే ఆ కుటుంబానికి మంచిగా తోడ్పాటు ఇచ్చినట్లు అవుతుందని మేము చెప్తున్నాం సార్. అదేవిధంగా న్యాయవాదులు కోర్టులో వేసే స్టాంపుల ఖర్చు 300 స్టాంపు 250 రూపాయలు ఉంది సార్. 250 రూపాయలు మాతో ఎక్కువ వసూలు చేస్తున్నారు న్యాయవాదులతో. మాకు డెత్ బెనిఫిట్స్ మటుకు తక్కువగా ఉన్నాయి. దానిపైన కూడా మేము రిప్రజెంటేషన్ సీఎం గారికి ఇవ్వబోతున్నాం సార్. అదేవిధంగా ఇంటర్మీడియట్ స్థాయిలో ఈ న్యాయవాద సబ్జెక్టుని, న్యాయశాస్త్రాన్ని ఒక సబ్జెక్టుగా చేర్చాలని మా మనవి సార్. దీనిపైన కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్నాము. సో వీటిపైన ఇంకా న్యాయవాదులపై కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి కూడా మేము సీఎం గారికి, వీలైతే గవర్నర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పాదయాత్రగా విజయవాడకి వెళ్తున్నాము అని తెలుపుకుంటూ ఇట్లు నా పేరు ఈశ్వరయ్య, న్యాయవాది, డోన్.
పడారు సార్, మీరు కింద పడారు, వెనక్కి పోతున్నారు.
సరే
ఇది ప్రకాశం జిల్లా బేస్తవారపేటకు వచ్చారు మీరు.
బేస్తార్పేటకు.
ప్రకాశం జిల్లా బేస్తవారపేట దాకా వచ్చారు.
రైట్.
అవునవును సార్, ఆ మాట చెప్పంటారా
అది చెప్పండి sir.
Sir? ఈరోజు దేవుడు అనుకూలించి కొంచెం వాతావరణం చల్లగా ఉండడం వల్ల, అదేవిధంగా ఈరోజు మేము 5 గంటలకే లేయడం వల్ల కొద్దిగా ఎక్కువ దూరం వచ్చాము. ఈరోజు ఇది ప్రకాశం జిల్లా బేస్తవారిపేట ఇట్లా హైవేలో వెళ్తున్నాం సార్. ఇంకొక 3 కిలోమీటర్లు ఏమో పోతే ఖమ్మం అనే ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో మేము మా న్యాయవాది సోదరుడు ఒక బస్సు ఏర్పాటు చేశారు.
Stay.
అక్కడ దాకా ఇంకొక గంట గంట లోపల చేరుకొని ఈ రోజుతో ఈ కార్యక్రమం ముగిస్తాం. మళ్ళీ రేపు ఉదయం యాజ్ యూజువల్గా మేము మళ్ళీ 5 గంటలకి లేచి మొదలు పెడతాం సార్ పాదయాత్ర.
Thank you sir.
మళ్ళీ రేపు కూడా 30 కిలోమీటర్లు ఉంటుంది సార్, అంతే.
Thank you sir.